Madhavi Agnihotri Madhya Pradesh police డిపార్ట్మెంట్లో ఈ పేరు ఒక ఫైర్ బ్రాండ్. ఆమె పేరు చెప్తే చాలు భయమంటే తెలియని ఆడపులి అంటూ ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు పొగుడుతుంటారు. 10 ఏళ్లుగా 3 రాష్ట్రాల పోలీసులతో దోబూచులాడిన ఓ కరడుగట్టిన నేరస్తుడికి పెళ్లి వల వేసి నెల రోజుల్లోనే పట్టించి ధైర్య సాహసాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలవడమే అందుకు కారణం. బాలకృష్ణన్ చౌబే 3 రాష్ట్రాల పోలీసులు కలిసి వెతుకుతున్న ఓ కరడుగట్టిన నేరస్తుడు. హత్యలు, అత్యాచారాలు, దారి దోపిడీలు, పిల్లల కిడ్నాపులు వంటివి ఎన్నో నేరాలకు పాల్పడి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ పోలీసులకు దొరకకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. 10 ఏళ్లుగా కాకిలతో దోబూచులాడుతున్న బాలకృష్ణన్ కోసం మహామహులే రంగంలోకి దిగారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా చిక్కినట్టే చిక్కి చేజారిపోయేవాడు. ముప్పు తిప్పలు పెట్టి పోలీసులకు 3 చెరువుల నీళ్లు తాగిస్తూ తలనొప్పిగా మారిన బాలకృష్ణన్ ఆగడాలకు హద్దు లేకుండా పోయింది. దాంతో అతన్ని ఎలాగైనా పట్టుకు తీరాలనే కసి పోలీస్ డిపార్ట్మెంట్లో పెరిగింది. అతన్ని పట్టుకుంటే ₹1,00,000 రివార్డు కూడా ఇస్తామని ప్రకటించింది డిపార్ట్మెంట్. ఇది 4 ఏళ్ల క్రితం. లేడీ సింగం అని ఉన్నతాధికారులంతా పిలుచుకునే మాధవి అగ్నిహోత్రి చేతికొచ్చింది బాలకృష్ణన్ కేసు. కేవలం నెల రోజుల్లోనే అతన్ని పట్టుకొని చట్టం ముందు నిలబెట్టింది. సినీ ఫక్కీలో వేటాడి వెంటాడింది. అజ్ఞాతంలో ఆజా లేకుండా తిరుగుతున్న బాలకృష్ణన్ తనంతట తానే బయటకొచ్చేలా స్కెచ్ వేసి రెడీ హ్యాండెడ్ గా అరెస్టు చేసింది. ఈ కేసులో మాధవి చేసిన ప్రయత్నానికి ఆ రాష్ట్ర పోలీసులే కాదు, యావత్ దేశం మొత్తం అభినందించింది. అసలు ఇంతకీ ఏం జరిగింది? ఉన్నతాధికారులే తలలో పట్టుకున్న ఆ కేసును ఓ 30 ఏళ్ల మహిళ ఎలా ఛేదించింది? అసలు ఎవరి మాధవి అగ్నిహోత్రి? అతన్ని పట్టుకోవడానికి ఏం చేసింది అనే సందేహాలు కలుగుతున్నాయి కదూ. అయితే ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. మాధవి అగ్నిహోత్రి పేరులోనే కాదు, మనిషిలో కూడా ఫైర్ ఉంది. లేడీ ఆఫీసర్ కదా, సుకుమారంగా ఉంటుంది, ఫ్లవర్ అనుకుంటున్నారేమో, కానీ ఫైర్. నౌగాన్ జిల్లాలోని గరోలీ పోలీస్ స్టేషన్ లో ప్రస్తుతం అవుట్ సోర్సింగ్ ఇన్ఛార్జిగా విధులు నిర్వహిస్తుంది ఈ డేరింగ్ ఆఫీసర్. ఇంతకు ముందు అక్కడ ఈవ్ టీజింగ్లు, ర్యాగింగ్లు, దొంగతనాలు ఎక్కువగా జరిగేవి. మాధవి అక్కడ చార్జ్ తీసుకున్నాక అలాంటి కేసులు తగ్గిపోయాయి. ఎప్పటికప్పుడు పక్కా నిఘా పెట్రోలింగ్ తో కాపు కాస్తూ ఆడవాళ్లకు రక్షణ ఇస్తోంది. నిందితులకు కౌన్సిలింగ్ చేస్తూ వీలైతే 4th degree ఉపయోగిస్తూ వారిలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తోంది. కేసుల్ని త్వరగా పరిష్కరించి క్లోజ్ చేయడంలో మాధవి స్టైల్ వేరు. అందుకే పోలీస్ అధికారులు ఆమెను లేడీ సింగం అంటుంటారు. ఇక అసలు విషయంలోకి వస్తే, గతేడాది మాధవి పనిచేస్తున్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ బడా వ్యాపారివేత్త హత్యకు గురయ్యాడు. ఆత్మహత్యగా చిత్రీకరించిన ఆ కేసును లోతుగా పరిశీలించిన మాధవికి అది హత్య అని అర్థమైంది. దాంతో దర్యాప్తును ముమ్మరం చేయడంతో ఆ హత్య చేసింది మరెవరో కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏళ్ల తరబడి వెతుకుతున్న బాలకృష్ణన్ అని తెలిసింది. పేరైతే తెలిసింది, కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా బాలకృష్ణన్ ఆచూకీ మాత్రం తెలియలేదు. దాంతో మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి అతడి కోసమే వెతకడం ప్రారంభించింది. దాంతో చాలా మంది అధికారులు, తోటి సహోద్యోగులు, ఎందుకు నీ టైం వేస్ట్ చేసుకుంటావు, వాడు దొరకడు, దొరికేవాడైతే ఎప్పుడో పై అధికారులకు దొరికేసేవాడు కదా అంటూ నిరాశపరిచారు. ఆ మాటలకి ఎన్నో కుటుంబాల్ని బాధ పెట్టాడు వాడు. ఎంతో మందికి తండ్రుల్ని భర్తల్ని దూరం చేశాడు. ఆ కుటుంబాల బాధేంటో నాకు తెలుసు. తండ్రి లేని కూతురుగా తల్లి కష్టంతో పెరిగిన నాకు తెలుసు అని కసిగా మనసులో అనుకుంది. ఎలాగైనా అతన్ని పట్టుకోవాలని నిర్ణయించుకుంది ఈ డేరింగ్ లేడీ. పట్టు వదల్లేదు. సరిగ్గా అప్పుడే మధ్యప్రదేశ్ పోలీస్ అధికారులు బాలకృష్ణను పట్టుకోవడానికి ఓ బృందాన్ని ఏర్పాటు చేశారు. దానికి ఇన్ఛార్జిగా ఎవరిని నియమిస్తే బాగుంటుందా అని చూస్తున్నప్పుడే అధికారులకు మాధవి గురించి తెలిసింది. ఆమె ట్రాక్ రికార్డ్, కేసులు పరిష్కరించిన తీరు నచ్చడంతో పాటు ఎలాగైనా బాలకృష్ణను పట్టుకోవాలని మాధవి పడుతున్న తపనకు ఇంప్రెస్ అయ్యి ఆ బృందానికి ఇన్ఛార్జిగా నియమించారు. తాను తలిచిందే దైవం తలిచింది అన్నట్టు అధికారులు తనని నమ్మి 3 రాష్ట్రాల పోలీసులకు దొరకకుండా పరారీలో ఉన్న నేరస్తుని పట్టుకునే బాధ్యతను తనపై పెట్టినందుకు రెట్టించిన ఉత్సాహంతో రంగంలోకి దిగింది. ఆడవాళ్లు తలుచుకుంటే ఏదైనా సాధించగలరని ఆ కేసు ద్వారా నిరూపించాలనుకుంటూ దాన్ని ఛేదించే పనిలో నిమగ్నమైంది. ఇందుకోసం నిద్రాహారాలు మాని బాలకృష్ణన్ వ్యక్తిగత జీవితం, చేసిన నేరాలు, అతని బలాలు, బలహీనతల వంటి వాటిని సేకరించడం మొదలుపెట్టింది. ఆ సమాచారంతో ఓ పుస్తకాన్ని తయారు చేసుకుంది. ఈ క్రమంలో తెలిసిన ఒక్క విషయమే మాధవి అనుకున్నది సాధించడానికి కారణమైంది. అదేంటంటే బాలకృష్ణన్కి ఆడవాళ్ల వీక్నెస్ ఉంది. వాళ్ళ పొందు కోసం అతడేమైనా చేస్తాడు. దీనికోసం లోధి అనే మహిళ అతడికి సహకరిస్తుండేది. కానీ లోధికి బాలకృష్ణన్ ఎవరు, ఎక్కడుంటాడు అనేది మాత్రం తెలియదు. కేవలం డబ్బు కోసమే అదంతా చేస్తుంటుంది. ఆ ఒక్క క్లూతోనే మాధవి 10 అడుగులు ముందుకేసింది. ఇంకేముంది, రాధా పేరుతో తన ఫోటోల్ని లోధికి పంపి ఆసక్తి ఉన్న అబ్బాయిల్ని తనకు పరిచయం చేయమని అడిగింది. తరచూ లోధికి ఫోన్ చేస్తూ ఆమెతో సాన్నిహిత్యం పెంచుకుంది. కొన్ని రోజులకు మాధవికి ఓ ప్రైవేట్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. అది ఖచ్చితంగా బాలకృష్ణన్ ఫోనే అని మాధవి అనుమానించింది. అయితే అతడు పేరు మాత్రం చెప్పకుండా రోజు గంటల కొద్ది మాట్లాడుతుండేవాడు. అతడు మాట్లాడుతున్న ఫోన్ ఆధారంగా ట్రేస్ చేసి దాడి చేయొచ్చు. కానీ పొరపాటున అతడు తప్పించుకుంటే మళ్లీ నమ్మించడం కష్టమవుతుందని ఆ దిశగా ప్రయత్నించకుండా ఓపిక పట్టింది. తనకు ఫోన్ చేస్తున్నది బాలకృష్ణనో కాదో మాత్రం నిర్ధారించుకోలేక చాలా సతమతమయ్యేది. ఇక ఇదిలా ఉంటే మాధవి ఫోటోలో నచ్చిన బాలకృష్ణన్ ఆమెను టెస్ట్ చేయడానికి అడిగిన ప్రశ్నలే అడుగుతుండేవాడు. అసభ్యమైన మాటలు మాట్లాడుతుండేవాడు. ఏ టైంలో పడితే ఆ టైంలో ఫోన్ చేసేవాడు. ఏం మాట్లాడినా ఎప్పుడు ఫోన్ చేసినా మాధవి మాత్రం విసుక్కోకుండా ఓపిగ్గా అతనికి సమాధానాలు చెప్పేది. దాంతో కొన్నాళ్ళకి ఆమెపై నమ్మకం కలగడంతో తన పేరు చెప్పాడు. దాంతో ఊపిరి పీల్చుకున్న మాధవి ఆ మర్నాడు తనను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుందామని అడిగింది. అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలున్న బాలకృష్ణన్ వయసులో ఉన్న అందమైన అమ్మాయి అడగడంతో కాదనలేక పెళ్లికి సిద్ధమైపోయాడు. దాంతో ఆ మర్నాడు ఉదయాన్నే పెళ్లి బట్టలతో ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ బోర్డర్లో ఉన్న ఓ ఊర్లో ఉన్న గుడికి రమ్మని చెప్పింది మాధవి. ఆ విషయం తన బృందంలోని సభ్యులకు తప్ప మరెవరికీ తెలియకుండా జాగ్రత్త పడింది. ఆ గుడిలోనూ చుట్టుపక్కల సివిల్ డ్రెస్ లో పోలీసులను ఉంచింది. తను కూడా అతను చెప్పినట్టే ఆకుపచ్చ రంగు చీర కట్టుకుని పెళ్లి కూతుర్లా తయారై హ్యాండ్ బ్యాగ్ లో ఫోన్ గన్ పెట్టుకుని వెళ్ళింది. కాసేపటికి పెళ్లి బట్టల్లో వచ్చిన బాలకృష్ణన్ ఆమెను చూసి దగ్గరికి రాగానే హ్యాండ్స్ ఆఫ్ అంటూ ఒక్కసారిగా తలకి గన్ను పెట్టింది. ఈ లోపు ఆ చుట్టుపక్కలున్న మిగతా పోలీసులు వచ్చేసి అతడికి బేడీలు వేశారు. అలా నెల రోజులు తిరిగేసరికి అతన్ని చట్టానికి అప్పగించి రివార్డులు అవార్డులు అందుకుంది ఈ డేరింగ్ ఆఫీసర్. తనని తాను ఫనంగా పెట్టుకుని కేసును ఛేదించిన ఈ సాహసికి మనమంతా హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఇక ఆమె కుటుంబాన్ని గురించి చెప్తూ, మాది మధ్యప్రదేశ్లోని కేజ్రా అనే గ్రామం. నాన్న మాకున్న 2 ఎకరాల పొలంలోనే వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. అమ్మ గృహిణి. అమ్మా నాన్నలకు మేము నలుగురం ఆడపిల్లలం. దాంతో ఉన్న దాంట్లోనే మేము ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ విధి చిన్న చూపు చూడడంతో ఆ ఆనందం ఎంతో కాలం మా ఇంట్లో నిలవలేదు. ఎందుకంటే ఓ రోడ్డు ప్రమాదంలో నాన్న చనిపోయాడు. వెలుగులా సాగుతున్న కుటుంబంలో ఒక్కసారిగా చీకటి కమ్మేసింది. అప్పటికే మాకు కొన్ని అప్పులున్నాయి. అమ్మ అసలు చదువుకోలేదు. బయటికి వెళ్లి పనులు చేయడం కూడా తెలియదు. నాన్న మరణం అమ్మ పైన నలుగురు పిల్లల బాధ్యతను పెట్టింది. దాంతో దిక్కుతోచని పరిస్థితుల్లో అమ్మ చుట్టుపక్కల ఇల్లులో పాచి పనులు చేయడం మొదలుపెట్టింది. అమ్మ అలా ఆ ఇల్లు ఈ ఇల్లు తిరిగి పనిచేస్తుంటే నాకు ఏడుపొచ్చేది. అర్ధాకలితో అమ్మ మా కోసం ఎప్పుడూ కష్టపడుతూనే ఉండేది. నిరంతరం మా భవిష్యత్తు కోసమే ఆలోచించేది. మమ్మల్ని బాగా చదివించాలనుకునేది. అలా మా ఊర్లోనే గవర్నమెంట్ కాలేజీలో ఇంటర్ వరకు చదివా. ఆ తర్వాత సాగర్లోని డాక్టర్ హరిసింగ్ యూనివర్సిటీలో బీకామ్ ఎంఏ పూర్తి చేశా. ఆ సమయంలో నేను అమ్మకి భారం కాకుండా ఓ రూమ్ తీసుకుని ఉంటూ కాలేజీకి వెళ్లేదాన్ని. ఉదయం పూట సాయంత్రం పూట చుట్టుపక్కల పిల్లలకు ట్యూషన్లు చెప్పుకుంటూ నా ఖర్చులకు నేను సంపాదించుకునేదాన్ని. అలా చదువు పూర్తయ్యాక అమ్మ కోరిక మేరకు కానిస్టేబుల్ పోస్ట్ కి అప్లై చేశా. ఎందుకంటే అప్పటి వరకు మా ఊరు నుంచి పోలీసు ఉద్యోగానికి ఎవ్వరూ వెళ్ళలేదు. అక్కడందరూ పోలీసులంటే చాలా భయపడతారు. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఫిర్యాదు చేయాలంటే కూడా వెనకడతారు. అందుకో ఏమో నువ్వు పోలీస్ అయితే బాగుంటుందమ్మా అని అంది అమ్మ. అందుకే 2009లో చదవయ్యాక కానిస్టేబుల్ ఉద్యోగానికి అప్లై చేశా. రాత పరీక్ష, పరుగు పందెంలో ఎంపికై కానిస్టేబుల్ ఉద్యోగం సంపాదించుకున్నా. కానీ మా ఊర్లో ఆడవాళ్ల పట్ల వివక్ష ఎక్కువ. ఇప్పుడు మీ అమ్మాయికి ఈ ఉద్యోగం అవసరమా అంటూ ఎంతో మంది ఎన్నో రకాలుగా అమ్మ ముందు మాట్లాడేవారు. కానీ అమ్మ మాత్రం అవేవి పట్టించుకునేది కాదు. ఇక అమ్మ ప్రోత్సాహంతో నేను కూడా కానిస్టేబుల్ ఉద్యోగంతోనే ఆగిపోకుండా ఎస్ఐ పోస్టుకి దరఖాస్తు చేసి ఆ ఉద్యోగం తెచ్చుకున్నా. ఈ మధ్య పెళ్లి కూడా చేసుకున్నా. నా భర్త గగన్ది కూడా పోలీస్ డిపార్ట్మెంటే అంటూ చెప్పుకొచ్చింది మాధవి అగ్నిహోత్రి. ఒక హంతకుణ్ణి పట్టుకోవడానికి తనను తానే పణంగా పెట్టుకున్న ఈ డేరింగ్ ఆఫీసర్ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.